చూడండి, మనిషి మరణించాక ఎన్నో దినుసులు పెడతారు ఆకు మీద. ఒక్కటి ముట్టకున్నా, అసలు ఆకు వైపు చూడకున్నా ఎన్నో మాటలు అంటారు. ప్రశాంతంగా పోలే తన ఆత్మ, కోరికలు నెరవేరలేదు, పిల్లలు ప్రయోజకులు కాలేదు, అందుకే ప్రశాంతంగా పోలేదు, ఏం పాపం చేశారు అని అంటారు. పాప పుణ్యాలు మనమేందండి నిర్ణయించడానికి? బతికుండగా పట్టెడన్నం ఒక పక్షికి ఎట్టలేనప్పుడు మన వస్ మన ఎవరికి ఏది ప్రాప్తం ఉందో అది కంపల్సరీ అందుతుంది. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, అంతే కదా. నాకైతే వీటికి ఎట్టడం సంతోషం.